ఒక్కరి దగ్గర నుంచి చలనం లేదు. ఆయనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఎందుకు మీరు ఇంతలా నినదిస్తూ ఉన్నా కూడా అతని నుంచి ఒక సింగిల్ స్టెప్ కూడా దానిపై టువర్డ్స్ ఈసీ కొన్ని అవకతవకలు చేసిందని, మా ఎలక్షన్ రిజల్ట్ ప్రాంప్ట్ గా లేదు, మాకు అనుమానాలు ఉన్నాయని ఎందుకు బయటకు వచ్చి ఒకసారి కూడా మాట్లాడట్లేదు?
కొంతమంది ఏం కామెంట్ చేస్తారంటే, నాయకుడు ఆ విధంగా మాట్లాడినప్పుడు గెలవలేదు కాబట్టి ఈ విధంగా అంటున్నాడేమో అని చెప్పి ఆయన్ని చులకన చేసే మాట్లాడే అవకాశం ఉంది కాబట్టి ఆయన పెద్ద మనసుతో ఆయన పట్టించుకోకపోవచ్చు. ఆయన పార్టీ ప్రతినిధులు అయిన మేము, లేకపోతే మా పార్టీకి సంబంధించిన బాలినేని గారు వేసిన రిట్ పిటిషన్ కానీ, సుప్రీంకోర్టు ఇచ్చిన గైడ్ లైన్స్ ఏంది, వెరిఫికేషన్ చేయమని వెరిఫికేషన్ కావాల్సిన ఫీజు కట్టించుకుంది. అంటే ఏ విద్యార్థి అయినా ఎలక్షన్ లో అదే ఎగ్జామ్ లో ఫెయిల్ అయితే లేదా ఎగ్జామ్ లో తక్కువ మార్కులు వచ్చాయని భావిస్తే రీకౌంటింగ్ ఒక ఫీజు, రీవాల్యుయేషన్ ఒక ఫీజు ఉంటుంది. మరి రీవాల్యుయేషన్ కే ఫీజు కట్టించుకున్న ఈ ఎలక్షన్ కమిషన్, కొన్ని లక్షల రూపాయలు కట్టించుకున్న ఈ ఎలక్షన్ కమిషన్, అది బెల్లాన చంద్రశేఖర్ గారు వేసింది అని వివిధ దగ్గరలో వేసిన బూత్ వారి వంటిని వెరిఫికేషన్ చేయమని సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియా ఇచ్చిన తీర్పుని ఏ విధంగా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా అవహేళన చేసింది? ఎగ్జామ్ లో రీవాల్యుయేషన్ అంటే మా పేపర్లు మాకు చూపించాలి, మా వీవీప్యాట్ స్లిప్లు ఒరిజినల్ గా ఉన్న ఈవీఎంలకు సంబంధించి టాలీ చేసి చూపించాలి. కానీ వాళ్ళు ఏం చేశారు, ఈవీఎంలు అంటే ఇలా ఉంటాయి, ఈవీఎంల మీద ఎలా బటన్ ఒత్తాలి, ఈవీఎం లో ఒత్తినప్పుడు ఎన్ని సెకండ్లకు స్లిప్ వస్తుంది డెమాన్స్ట్రేషన్ ఇచ్చారు. అంటే మాక్ పోలింగ్ చేస్తారా? అంటే ఎగ్జామ్ రాసే స్టూడెంట్ కి బ్లూ ఇంక్ వాడాలి, మీ నంబర్ బాక్స్ లోనే వెయ్యాలి, అడిషనల్ ఎలా కుట్టాలి, ఇవి నేర్పించడం రీవాల్యుయేషన్ అంటే? ఇంత మోసమా? ఎందుకు చూపించలేకపోతున్నారు? సదరు ఏదైతే ఆధారాలు ఉన్నాయో అన్ని ధ్వంసం చేశారు కాబట్టి, వాళ్ళ దగ్గర లేవని చెప్తే గగ్గోలు అవుద్ది కాబట్టి, దేశం వైపు అందరూ చూస్తారు కాబట్టి, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా చేసిన ఈ నిర్వాకం దేశమంతా చర్చనీయాంశం అవుతుంది కాబట్టి, ఏదో చేసినట్టు ఉండాలి సుప్రీంకోర్టు చెప్పింది కాబట్టి మాక్ పోలింగ్ చేస్తారా? ఇప్పుడు దాని వైలేషన్ గురించి ఎవరైతే కేసులు వేశారో వాళ్ళు సుప్రీంకోర్టు గడప తొక్కారు. ఇప్పుడు వస్తుంది విచారణకు, ఖచ్చితంగా రావాలి. భారతదేశంలో ఇదే విధమైన సిద్ధాంతం నడిస్తే ఏ పార్టీ కావాలంటే ఆ పార్టీని ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా గెలిపించగలదు. ప్రజలు వేసే ఓటుకి అర్థం లేదు. అంతిమంగా ఓటర్ ఓడిపోతున్నాడు, ప్రజాస్వామ్యం నవ్వుల పాలవుతుంది. ఇది ఎవరన్నా గెలవనండి, డిఎంకే గెలవనండి, కాంగ్రెస్ గెలవనండి, భారతీయ జనతా పార్టీ గెలవనియండి, వైసీపీ, తెలుగుదేశం, పవన్ కళ్యాణ్ పార్టీ, లేకపోతే ఏదైనా గెలవండి, మాకు అభ్యంతరం లేదు. ఎలక్షన్ ప్రాసెస్ should be ఏదైతే ఉందో అది విజిబుల్ గా ఉండాలి, పారదర్శకంగా ఉండాలి, జవాబుదారీతనంతో కూడిందై ఉండాలి. ఎవరు ధ్వంసం చేయమన్నారు? ఎలక్షన్ మాన్యువల్ ప్రకారం 45 రోజులు అన్ని ప్రిజర్వ్ చేయాలి. మీరు ఎందుకు 10 రోజుల్లో తగలబెట్టమని ఇచ్చారు? తగలబెట్టడం ఏంటి అసలు? అసలు ఏం జరిగింది అసలు? అందుకే మేము మా దృష్టిలో జనం నుంచి గెలిచిన సీఎం కాదు చంద్రబాబు నాయుడు అని మేము బలంగా నమ్ముతున్నాం. ఇప్పుడు ప్రజలు కూడా నమ్మడం మొదలు పెట్టారు. ఆయన EVM CM, EVM CM Chandrababu గారు.
EVM CM,
ముఖ్యంగా ఇంకొక మాట కూడా మీరు హైలైట్ చేసి చెప్పాల్సిన అంశం ఏంటంటే, ఆయన ఎక్కడ కూడా గెలిచింది ఎన్డీఏతో అని చెప్పట్లేదే. ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఎక్కడైనా ఒక్క సమావేశంలో అయినా ఆయన కానీ, ఆయన మంత్రులు కానీ, ఆయన మిత్రులు కానీ ఎవరైనా ఇది ఎన్డీఏ ప్రభుత్వం చెప్తున్నారు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంగా పనిచేస్తున్న ప్రభుత్వాన్ని ఎన్డీఏ ప్రభుత్వం అంటే తాట తీస్తామని బెదిరించినట్టుంది.
ఎందుకు చెప్పట్లేదు?
ఎందుకంటే కూటమి ప్రభుత్వం. ఏ కూటమి ప్రభుత్వం అది మీరు అనుకుంటే ఎలా కుదురుతుందండి?
అంతే, టీడీపీ, జనసేన, బీజేపీ.
This is not కూటమి. కూటమి పేరుతో ఒక పార్టీ రిజిస్టర్ కాలే. ఎన్డీఏ లేదా ఇండి కూటమి రెండు ఉన్నాయి. మీరు ఎన్డీఏనా కూటమే? కూటమి అంటే ఏంటి అంటే మేము అనాలిసిస్ చేసుకోవాలనా?
మూడు పార్టీలు.
కూటమి అంటే విచిత్ర కూటమే, నవగ్రహ కూటమే, చిత్ర విచిత్ర కూటమే, మోసం కూటమే? కూటమి ఏంటి? మీరు ఎన్డీఏ అన్న మరుక్షణం మీరు అమలు చేయని మేనిఫెస్టో లేదండి.
అంటే మీరు వైసీపీ కాబట్టి మీకు అలా అనుమానాలు వస్తున్నాయి. నార్మల్ కామన్ పీపుల్ అందరికీ కూడా అది కూటమి.
మేము క్లియర్ గా చెప్తున్నాము, కూటమి అనే పేరుతో ఎన్డీఏని సరిపుచ్చుతున్నారు. ఎందుకు సరిపుచ్చుతున్నారో తెలుసా? ఈ రోజున Telugu Desam party, Janasena party, BJP మంత్రి పదవులు పంచుకున్నాయి, కలిసి కొనసాగుతున్నారు. కానీ వాళ్ళకి కామన్ మినిమం మేనిఫెస్టో లేదు. భారతీయ జనతా పార్టీ వాళ్ళ మేనిఫెస్టోని టచ్ చేయడానికి కూడా ఇంట్రెస్ట్ చూపించలేదు. ఆ విజువల్స్ సజీవంగా ఉన్నాయి. వాళ్ళ ఇన్ఛార్జ్ ఆంధ్రప్రదేశ్ సిద్ధార్థనాథ్ సింగ్ గారు మాకు ఆ మేనిఫెస్టోతో అవసరం లేదని తోసేశారు. గెలిచిన తర్వాత ప్రజాగళం పేరుతో ఇద్దరు ముఖ చిత్రాలతో ఇచ్చిన మేనిఫెస్టో ప్రజాగళం ఏదైతే ఉందో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు హామీలు ఏమీ అమలు చేయకపోతే పవన్ కళ్యాణ్ గారు ఎందుకు నిద్రపోతున్నారో మాకు తెలియదు. ప్రశ్నించడానికి పుట్టిన పార్టీ, 21 21 రాత్రి రాత్రికి వచ్చిన పార్టీ, ఎక్కడ ఏ అభ్యర్థి పోటీ చేస్తాడో చివరి నిమిషం వరకు తెలియని పార్టీ, ఎలక్షన్ కమిషన్ మంది అయితే 21కి 21 గెలిచిన పార్టీ, ఏ నియోజకవర్గంలో ఎవరు పోటీ చేస్తారో తెలియని పార్టీకి 21కి 21, మరొకరికి 10కి 8, మరొకరికి ఏమో ఏకంగా 133.
రాత్రికి రాత్రి ఎందుకంటే జనసేన చేసిన ఆందోళనలు, నిరసనలు, రోడ్డు మీద పడుకొని అలౌ చేయకపోతే బాబు అరెస్ట్ అయినప్పుడు పవన్ కళ్యాణ్ పార్టీ ఆయన చేసిన నిరసనలు కావచ్చు, అక్రమంగా అరెస్ట్ చేశారు చంద్రబాబును, అందుకే నేను పొత్తు పెట్టుకుంటానని చెప్పి ఆయన చేసిన ఉద్యమాలు ఇవేం మీకు గుర్తుకు రావట్లేదు?
ఎక్కడండి అవన్నీ కరెక్ట్ అండి. అభ్యర్థి ఎవరు? ఉద్యమం అండి ఇది? Show show, road show, public show. ఎందుకంటే ప్రతిదానికి ఒక లెక్క ఉంటుంది. పవన్ కళ్యాణ్ ఆయన ఎప్పుడో చెప్పాడు, నాకు కొంచెం తిక్కు ఉంటుంది కానీ దానికి ఒక లెక్క ఉంటుంది అని. అది ప్రూవ్ చేశాడండి ఆయన. ప్రతి దానికి ఆయనకు దగ్గర ఒక లెక్క ఉంది. ఆ లెక్క ఎంత అనేది మాకు తెలియదు. కడప జిల్లాలో అయితే లెక్క అంటే డబ్బు అని లెక్క.
ఓకే.
మరి ఈ లెక్క ఆ లెక్కనా, కాకపోతే ఇది అకౌంట్సా లేకపోతే వేరే మ్యాథమెటిక్సా మాకు తెలియదు. కానీ పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు నిద్రపోతున్నారా, నిద్ర నటిస్తున్నారా? అమలు చేయని హామీల గురించి నిన్న సెప్టెంబర్ 2 అండి, జగన్మోహన్ రెడ్డి గారు నడుములో నీళ్లలో నడుస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు ఎక్కడున్నారు? డిప్యూటీ సీఎం గారు బర్త్డేకి ఏమన్నా డెస్టినేషన్కి వెళ్ళి ఎంజాయ్ చేస్తున్నారా? కనపడరు ఏంటండి?
ట్వీట్ ద్వారా కూడా స్పందించరండి.
ఆయన వార్ రూమ్ లో కూర్చొని స్ట్రీమ్ లైన్ చేస్తున్నారు.
వారా? ఎక్కడుంది వారిని? వారు లేదు, రూము లేదు. ఆయన ఎక్కడ రూమ్ లో ఉన్నాడో ఎవరికి తెలియదు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు గెలిచిన తర్వాత అప్పుడప్పుడు ఆయన బాధ్యత సక్రమంగా నిర్వర్తిస్తున్నట్టు కొన్ని విజువల్స్ ప్రొజెక్ట్ చేయడం తప్ప ఆంధ్రప్రదేశ్లో ఈ 90 రోజుల్లో, రేపటికి 90 రోజులు, ఇప్పటికే 90 రోజులు అయింది, 100 రోజులు కంప్లీట్ కాబోతుంది.
100 రోజులు కంప్లీట్ అవుతుంది, తొందరలో.
ఒక్క సమస్య మీద ఆయన అడ్రస్ చేశారా? ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ ప్రజాగళం పేరుతో ఇద్దరికి జాయింట్ గా ఇచ్చిన మేనిఫెస్టో అమలు కాకుంటే కాదండి.
ఒక్క సమస్య గురించి అడ్రస్ చేశారని మీరు ప్రశ్నించే ముందు అక్కడి నుంచి వస్తున్న ఒక కౌంటర్, 5 ఏళ్లలో చెయ్యకూడని అక్రమాలు, అరాచకాలు వైసీపీ ప్రభుత్వం చేసింది, వాటిని స్ట్రీమ్ లైన్ చేయడానికే మేము ఫోకస్ పెడుతున్నామని పదే పదే మాట్లాడుతున్నారు.
మీరు స్ట్రీమ్ లైన్ కాదండి, అక్రమాల గురించి మీకు 5 సంవత్సరాల సమయం ఇచ్చారు కదా, ఈ 5 సంవత్సరాల సమయంలో కక్ష సాధింపులకి మీరు తెరలి తీశారు కదా, అవి చేసుకుంటూనే ప్రజలకు మేలు చేయండి. 5 సంవత్సరాలు దీనికి మాత్రం పరిమితం చేస్తారా మీ పవరు? అంటే ఇచ్చిన హామీలు అమలు చేయరా? 3 నెలలకి కనీసం ఎంత పర్సెంటేజ్ ఆఫ్ హామీలు అమలు చేశారో చెప్పండి. అంతేకాదు ప్రజల కోసం మీరు ఏం చేయబోతున్నారో చెప్పండి. ముఖ్యంగా నీకు 15,000, నీకు 15,000 తల్లికి వందనానికి శటకోపం పెట్టారు. నాడు నేడుని కాయలా పెడుతున్నారు. ఏదైతే మిడ్ డే మీల్లో పిల్లలు ఉసురు పోసుకుంటున్నారు, సరైన క్వాలిటీ ఇవ్వట్ల. అన్నా క్యాంటీన్లని అదొక మోసపూరితమైన చర్య. పేదవాడికి భోజనం పెడితే తప్ప అంటారు. ఉచితంగా పెట్టండి, 5 రూపాయలు కూడా అవసరం లేదు, పెట్టండి. కానీ 5 రూపాయలు రాసే లెక్క ఎంత? మీరు పెట్టేది ఎంతమందికి? 100 మందికి పెడితే 1000 మందికి రాస్తున్నారని అందరూ అంటున్నారు. దానికి మీరు ప్రభుత్వం తరపున సబ్సిడీ ఇస్తున్నప్పుడు దాదాపు 75-78 రూపాయల దాకా సబ్సిడీ మీరు గవర్నమెంట్ సైడ్ నుంచి ఇస్తున్నప్పుడు మమ్మల్ని ఎద్దేవా చేశారు కదా వైసీపీ కలర్స్ వేసుకుంటున్నారని. మీరు ఎందుకు అన్నా క్యాంటీన్కి ఎన్టీఆర్ ముఖ చిత్రం, చంద్రబాబు నాయుడు ముఖ చిత్రం, మరి ఎల్లో కలర్ రెడ్ కలర్ వేశారు, పవన్ కళ్యాణ్ బొమ్మేది? ఎక్కడికక్కడ స్వార్థం, ఎక్కడికక్కడ తాను చేసిందే కరెక్ట్ అనే భావజాలం ఏదైతే ఉందో.
అంటే ఆల్రెడీ అన్న క్యాంటీన్స్ గతంలో కూడా కొనసాగాయి కదా, ఆ ప్రభుత్వ కూటమి లేనప్పుడు కూడా అవి గతంలో మీరు తీసేశారు.
కూటమి కాదండి, కూటమి కాదండి,
ఎన్డీఏ.
ఎన్డీఏ ఏదైతే ఉందో గతంలో కూడా ఎన్డీఏగానే ఉంది, ఎన్డీఏ ప్రభుత్వమే రన్ అయింది, ఇప్పుడు కూడా ఎన్డీఏ ప్రభుత్వమే రన్ అవుతుంది. ఈ క్వశ్చన్స్ అన్ని ఎవరు అడగాలండి? ప్రతిపక్షంగా మిగిలిన ఏకైక పార్టీ ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ. ప్రజల పక్షాన పోరాడుతున్న ఏకైక పార్టీ వైఎస్ఆర్సీపీ. వైఎస్ఆర్సీపీ తప్ప ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్ష పార్టీయే లేదు. ఎందుకంటే అధికారంలో ఉన్నది తెలుగుదేశం పార్టీ, జనసేన, ఏదైతే బీజేపీ ఉందో అఫిషియల్ గా ఎన్డీఏ రూపంలో పరిపాలిస్తుంది. అనఫిషియల్ గా కాంగ్రెస్ పార్టీ కమ్యూనిస్టులతో కలిసే కొనసాగుతున్నాడు చంద్రబాబు నాయుడు. చూడండి, వరదలు వచ్చినాయి, విజయవాడ అంతా బురద బురదగా ఉంది. కానీ ఎక్కడైనా ఒక స్టేట్మెంట్ ఉందా వరదల గురించి కాంగ్రెస్ పార్టీ నుంచి, కమ్యూనిస్టుల గురించి? ఎక్కడైనా ఒక స్టేట్మెంట్ వాళ్ళు అమలు చేయని హామీల గురించి ఉందా? ప్రశాంతంగా ఉంది ఆంధ్రప్రదేశ్. ఒక్క వైఎస్ఆర్సీపీతోనే వాళ్ళకి ప్రాబ్లం. ఎందుకంటే ప్రజల తరపున గొంతెత్తేది ఒక్క వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, ఒక్క YSRCP party. So YSRCP versus all parties in Andhra Pradesh అనే రాజకీయం నడుస్తుంది.
ఎక్కడున్నాయి ప్రతిపక్షాలు?
మళ్ళీ ఎలక్షన్లు వస్తాయి, మీదే గెలుపు అంటున్నారు, గెలిచినాక మాట్లాడదాం. కానీ ఇప్పుడు పోతూ ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి, ఈ వలసల సంగతి ఏంటి, దానికి అడ్డుకట్ట వేయాలనే ఆలోచన కానీ వేద్దామని కట్టడి చేసే మనుషులు కానీ పార్టీలో లేరా? అసలు పార్టీ పరిస్థితి ఏంటి ప్రస్తుతం?
పార్టీ పరిస్థితి బాగుందండి. పార్టీని ఎక్విప్ చేసుకునే పనిలో వైఎస్ఆర్సీపీ ఉంది. ఎందుకంటే 100% ఉందండి.
ఉందా అలాంటి ప్రయత్నం చేసి?
జగన్మోహన్ రెడ్డి గారి మీద మాకు ఆ నమ్మకం ఉంది. చిన్న చిన్న లోపాలు ఉన్న నాయకులు ఎవరైనా ఉంటే వాళ్ళని తొలగించవచ్చు. పెద్ద పెద్ద లోపాలు ఉన్న నాయకులు ఎవరైనా ఉంటే వాళ్ళని పక్కన పెట్టచ్చు. ఖచ్చితంగా నిబద్ధత కలిగిన వాళ్ళకి పదవులు రావచ్చు. పార్టీ వ్యవస్థీకృతంగా, ఎందుకు వ్యవస్థీకృతంగా ఉండబోతుందంటే ప్రజల కోసం మాట్లాడే ఏకైక పార్టీ వైఎస్ఆర్సీపీగా, ప్రజల కోసం జనం కోసం బతికే నాయకుడిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారిని ఎంచుకునేటప్పుడు మన టీంని, మన పార్టీని, మన సొంత ఇంటిని చక్కదిద్దుకునే ప్రయత్నం మొదలైంది. చాలా బలంగా ఉంటుంది. ఎందుకంటే ఆపర్చునిస్టులు పార్టీలు వదిలిపోతున్నారు. పోయినోళ్ళంతా ఉత్తములని ఏదో చరిత్ర చెప్పే సామెత. ఇక్కడ పోయినోళ్ళు ఉత్తములు కాదు, మహాత్ములు కాదు, స్వార్థపరులు అంటాను నేను.
ఓకే.
ఇప్పుడు ఇంకో 2 ఏళ్ళు పదవి ఉందండి రాజ్యసభ సభ్యత్వం. ఎందుకు వెళ్ళిపోయారండి? డీల్, ఆఫర్లే ఆఫర్లు, చంద్రబాబు నాయుడు గారు ఆఫర్లు. ఎలాంటి ఆఫర్లు అంటే, మీరు వచ్చేస్తే మళ్ళీ మీకు పార్లమెంట్ పదవి మేము మీకే ఇస్తాం, పార్టీ జెండా మార్చండి అంతే, మీకు వేరే బెనిఫిట్స్ ఇస్తాం. ఇంకొకరికేమో మీకు దానికి బదులు ఎమ్మెల్సీ ఇస్తాం, మీకు మరింకా ఏమేమో ఇస్తాం. ఈ ఆఫర్లు వరద నడుస్తుంది. ఈ వరదలో ఈ బురద పోసుకోవడానికి రెడీ అయ్యి ఎవరైతే వెళ్తున్నారో, మోపిదేవి గారు మంత్రి పదవి అనుభవించారు ఎమ్మెల్సీగా. మంత్రి పదవి పోగానే తిరిగి రాజ్యసభ సభ్యత్వం ఇచ్చి గౌరవించుకున్నారు. ఒక మత్స్యకార కుటుంబానికి సంబంధించిన వ్యక్తిని అద్భుతంగా ఆయన గౌరవించి కాపాడుకుని వస్తే, ఆయన వెళ్ళిపోయినానికి ఏదేదో ఆరోపణలు చేయడానికి బాధ అనిపిస్తుంది. ఆయన గురించి మాట్లాడము. వాళ్ళకన్నా సంస్కారం ఉండాలి, మాకన్నా ఉండాలి. పార్టీ మీద నిందారోపణలు వేసి పక్క పార్టీలోకి పోవటం కోసం చేసే దుర్మార్గమైన ప్రక్రియ ఖచ్చితంగా తప్పు. అది బీద మస్తాన్ రావు గారు కూడా ఖచ్చితంగా తప్పు. ఎందుకు వేరే పార్టీలోకి పోవాలా?
అక్కడి నుంచి తీసుకున్నారుగా బీద మస్తాన్ రావు.
ఎన్ని నెలలు అయింది? 3 నెలల క్రితమే కదా మన పార్టీ అంటే ఓడిపోతే పార్టీలో ఉండరా? అలా అనుకుంటే ఏ పార్టీ అయినా ఎందుకుంటున్నారు? నిబద్ధత కలిగిన వాళ్ళే లాంగ్ టర్మ్ జెండా మోస్తారండి. ఆ జెండా మోసిన వాళ్ళే అసలైన భక్తులు పార్టీకి, ప్రజల కోసం పనిచేసేవాళ్ళు. ఆపర్చునిటీ జంపింగ్ ఏదైతే ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా, ముఖ్యంగా పదవుల్లో ఉన్నోళ్ళు జంప్. ఇప్పుడు ఎంతో మంది కార్యకర్తలకు పదవులు రాలా, ఎంతో మంది స్థాయి నాయకులకి పదవులు రాలా. మరి పదవులు వచ్చిన వాళ్ళు ఎందుకు జంపేస్తున్నారు? పరమాత్మలు అవుదామనా, మహాత్ములని అనిపించుకోవాలనా? అంటే వాళ్ళకున్నంత జ్ఞానం ఇంకెవరికి లేదనా? వాళ్ళకి ఈ పార్టీ ద్వారా సంక్రమించిన పదవులకి మించి లాభం ఉంటే పోతున్న ఆపర్చునిజం ఏదైతే ఉందో వాళ్ళు ఆపర్చునిజం వైపు మొగ్గు చూపి ఖచ్చితంగా.
జగన్ గారి స్టాండ్ ఏంటండి వెళ్తున్న వాళ్ళకి సంబంధించి? మీరు కూడా నిన్న కడపలో కలిసినట్టున్నారు. మీరు కూడా చాలా అగ్రెసివ్గా ఈ మధ్య ఉన్నదంతా వెలగక్కేస్తూ ఉన్నారు బయటికి. ఏంటి అసంతృప్తి దేనికి కారణం?
లేదండి, నేను యాక్చువల్గా ఏంటంటే పార్టీకి సంబంధించినంత వరకు ఎప్పుడు కూడా ఒక నిబద్ధత కలిగిన కార్యకర్తగా పార్టీ కోసం నాకు భవిష్యత్తున్నా లేకపోయినా పార్టీ బాగుంటే నేను బాగుంటాననే సిద్ధాంతం నమ్మిన వ్యక్తిగా, నాయకుడికి అండగా, ప్రతి సీనియర్ నాయకుడిని గౌరవించే వ్యక్తిగా నేను కట్టుబడి పనిచేసే మనిషిని. కానీ ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని విభేదించి ఈ పార్టీలోకి 2018 తర్వాతే వచ్చాను. కానీ పార్టీ ఓడిపోయినా కాంగ్రెస్లోనే ఉన్నాను 2014లో.
అఫ్కోర్స్ 19
కానీ రాహుల్ గాంధీ, చంద్రబాబు నాయుడు గారు కలిసిన తర్వాత వీళ్ళకు సిద్ధాంతం లేదని విభేదించి వచ్చా. ఆపర్చునిజం కాదండి, సిద్ధాంత రాహిత్యం, దానికోసం విభేదించి వచ్చా. మరి ఈ పార్టీలో కొన్ని కోణాల్లో ఏదైతే జరుగుతున్నాయో వాటి గురించి కొంత తొందరపడ్డా. ముఖ్యంగా అంతర్గతంగా మాట్లాడాల్సిన మాటల్ని అనుకోకుండా ఫ్లోలో మా పార్టీకి అనుబంధంగా ఉన్న సాక్షి ఛానల్లో చెప్పడం నాకు నిజంగా బాధ కలిగించే అంశం. ఫ్లోలో దొర్లిన మాటలే కానీ ప్రీమెడిటేటెడ్ కాదు, అనుకోని మాట్లాడిన మాటలు అసలే కాదు. నా వల్ల జరిగిన ఈ తప్పుని నేను పార్టీలో మా పెద్దలకి వెళ్ళి అపాలజీ కూడా చెప్తా. బహిరంగంగా మాట్లాడకుండా ఉండాల్సిందనేది ఆ విషయంలో నేను తప్పు చేయడంతో పాటు మా ప్లాట్ఫామ్ అయిన సాక్షి ఛానల్లో మాట్లాడడం సంబంధిత కొమ్మినేని గారికి, యాంకర్గా ఉన్న కొమ్మినేని గారికి కానీ, క్రూక్ కానీ, నన్ను పిలిచిన కోఆర్డినేటర్ కానీ, ఇన్పుట్ ఎడిటర్ కానీ అందరికీ ఏదైతే ఎంబ్రాస్మెంట్గా తయారైందో వాళ్ళందరికీ మీ మీడియా తరఫున నేను అపాలజీ చెప్తున్నా. సంబంధిత నాయకుల పేర్లు ఏవైతే తీసామో వాళ్ళకు కూడా నా అపాలజీ చెప్తున్నా అన్కండిషనల్లీ. ఎందుకంటే ఏదైనా ఉంటే నేను పార్టీ ఫోరంలో మాట్లాడి ఉండాల్సి, కానీ అనుకోకుండా పార్టీ గురించి ఆలోచనతో వెంట వెంటనే వేగంగా కొమ్మినేని గారు వారిస్తున్న మాట్లాడిన మాటలు ఏదైతే ఉందో ఇక మీదట ఎప్పుడు రిపీట్ కావు, రిపీట్ కావు.
ఎందుకు? ఆహా, కాదు రవిచంద్ర గారు, ఓకే అది జరిగిపోయింది, అన్ఎక్స్పెక్టెడ్ గా వచ్చాయి, దానికి మీరు అపాలజీస్ చెప్తున్నారు, ఓకే.
ఎందుకు
బట్ అంత టచ్ అయిన ఇన్సిడెంట్స్ ఏంటి ఇంటర్నల్ గా? ఎలాంటి థింగ్స్ మిమ్మల్ని అంత హర్ట్ చేశాయి? అంటే చాలా మంది ఇప్పుడు జగన్ గారి తర్వాత ఒక నలుగురు వ్యక్తులు టాప్ 5లో ఎప్పుడూ ఉంటుంటారు.
ఇప్పుడు
వాళ్ళ మధ్య క్లాషెస్ చూసా, లేదంటే వెళ్తున్న వాళ్ళని కట్టడి చేయట్లేదని ఒక బాధ కనిపించిందా? ఏమనిపించింది మీకు?
పొలిటికల్ పార్టీ అనేది ఎప్పుడు కూడా పబ్లిక్ కోసం పనిచేసే ఫోరం, అదేం కంపెనీ కాదు.
ఇది ఒక సేవా సంస్థ, రాజకీయము వ్యాపారం కాదు. రాజకీయ నాయకులు పబ్లిక్కి అనుకూలంగా పనిచేయడం కోసం ఏర్పడ్డ నాయకులు. ఇంటర్నల్ ఈగోస్ ఉంటే అది ఇంటి దగ్గరే పెట్టుకోవాలి, పార్టీలో రిఫ్లెక్ట్ కాకూడదు, ఖచ్చితంగా కాకూడదు. అలాంటివన్నీ కొన్ని కోణాల్లో నేను అబ్జర్వ్ చేసి అనవసరంగా ఓపెన్ ఫోరంలో మాట్లాడాను. ఇక మీదట ఎప్పుడు అలాంటిది రిపీట్ కాదు. కనీసం మీ దగ్గర కూడా నేనేమి చెప్పను. ఎందుకంటే ఏదన్నా మా నాయకుడైన జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో ఇంటర్నల్ గా కలిగిన అవకాశాన్ని బట్టి, ఎక్కడ అవకాశం దొరకకపోతే నేరుగా నాయకుడితో మాట్లాడే వసతి నాకు ఉంది కాబట్టి నాయకుడైన జగన్మోహన్ రెడ్డి గారికే చెప్తాను. కానీ ఇక మీదట బహిరంగమైన ఫోరమ్స్ లో ఎక్కడ మాట్లాడను.